హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. Narendra Modi గారిపై ఎల్ముండల సాంబిగాడు, వెంట్రుక కృష్ణ తీవ్రంగా పగబట్టారు. ఏమైందో ఏమో, ఉన్నట్లుండి సంకేతాలు ఏమన్నా వచ్చినా ఏమో కానీ తీవ్రంగా చర్చనీయాంశం అవుతుంది, తీవ్రంగా చర్చనీయాంశం అవుతుందని, అది చర్చనీయాంశం అయినా అవ్వకపోయినా వాళ్ళు తీవ్రంగా మదన పడుతున్నారు, బాధపడుతున్నారు. దేని గురించి అంటే నేను చెప్పడం ఎందుకు, ఫస్ట్ వెంట్రుక కృష్ణనే చెప్తాడు, తర్వాత సాంబిగాడిని ఏడుపు మామూలుగా ఉండదు. ఈరోజు డబుల్ బొనాంజా, ఒకే వీడియోలో సాంబిగాడు వెంట్రుక కృష్ణ రావడం అన్నది యాదృచ్ఛికం. ఆ అద్భుత దృశ్యకావ్యాన్ని మీరు కూడా వీక్షించండి. ఫస్ట్ మన వెంట్రుకను ప్రవేశపెడదాం. రా వెంట్రుక రా, ఏంది ప్రాబ్లం ఏంది చెప్పు, what is the ప్రాబ్లమా?
ప్రైమ్ మినిస్టర్ అయినా, చీఫ్ మినిస్టర్లు అయినా, కేంద్ర మంత్రులైనా, రాష్ట్ర మంత్రులైనా, ఈ 4 categories at the same time కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించిన చీఫ్ మినిస్టర్లైనా, వీళ్ళందరికీ సంబంధించి క్రిమినల్ కేసుల్లో వీళ్ళ మీద ఆరోపణలు వచ్చినప్పుడు ఆ కేసుల్లో 5 సంవత్సరాలకు పైబడి శిక్షలు విధించబడితే ఆ శిక్షల్లో 30 రోజులకు పైగా జైల్లో ఉంటే, అంటే 30 రోజులు కనుక ఉంటే 31వ రోజు కూడా జైల్లోనే ఉంటే ఆ 31వ రోజు ఆయన పదవి ఆటోమేటిక్గా పోతుంది.
ఓకే, అది ఎవరైనా ముఖ్యమంత్రిగా పనిచేస్తుండగా శిక్షపడి జైలుకి వెళ్తే, ఈవెన్ రిమాండ్లో ఉన్నా కూడా అన్నది నేను విన్నది, దానిపైన క్లారిటీ లేదు. 31వ రోజు జైల్లో ఉన్నాడు అనుకోండి, ఆటోమేటిక్గా ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోవాల్సిందే, ముఖ్యమంత్రిగా కొనసాగే అర్హత ఉండదు అని చెప్పేసి కొత్త బిల్లు తేబోతున్నారంట కేంద్ర ప్రభుత్వం. సో దాని గురించి బాధపడుతున్నారు. ఎందుకు ఇంతగా తీవ్రంగా చర్చిస్తున్నారు అంటే వెంకటకృష్ణ చెప్తాడు, ఏదో చాలా చాలా ఆసక్తికరమని మధ్యలో ఆగి 2 నిమిషాలు బ్రేక్ తీసుకొని మరీ చెప్తాడు. అది చాలా క్రూషియల్, వినండి. తర్వాత సాంబిగాడి ఏడుపు ఉంటుంది. సో వెంకటకృష్ణ ఏం చెప్పాలనుకున్నాడో ఫస్ట్ వినండి.
30 రాష్ట్రాల్లో క్రిమినల్ కేసులు ఉన్న ముఖ్యమంత్రుల జాబితా తయారు చేస్తే టాప్ 5లో మొదటి నలుగురు దక్షిణ భారతదేశం వాళ్ళు ఉన్నారు. ఎవరు వాళ్ళు అంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద 89 క్రిమినల్ కేసులు ఉన్నాయి. 89. తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ గారి మీద 47 కేసులు ఉన్నాయి.
ఓకే,
చాలా ఆశ్చర్యం కలిగించే విషయం ఇది.
ఏది?
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పైన 19 కేసులున్నాయి.
ఓ my mad.
Karnataka ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారి పైన 13 కేసులున్నాయి.
ఓకే,
ఈ టాప్ 5లో మొదటి 4 ఇది. ఐదవది హేమంత్ సోరెన్, జార్ఖండ్ ముఖ్యమంత్రి పైన 5 కేసులు ఉన్నాయి. ఆయన ఒకరోజు జైలు కూడా వెళ్ళి వచ్చేట్టున్నారు.
అది అండి ప్రాబ్లం. చాలా ఆసక్తికరం ఏంటంటే చంద్రబాబు పైన 19 కేసులు ఉన్నాయంట. ఎందుకు సౌత్ ఇండియాలోనే ఇట్లా అంటే, సౌత్ ఇండియా కూడా కాదు, ఇంకా తమిళనాడు అనేది ఆ పాలిటిక్స్ మనం ఎప్పటి నుంచో చూస్తున్నాము. తమిళనాడు పాలిటిక్స్ ఎక్కువ రివెంజ్ పాలిటిక్స్ లాగా ఉంటాయి. తమిళనాడు పక్కన పెడితే అతి ఎక్కడ ఎక్కువ అంటే అది ఆంధ్రప్రదేశ్లోనే. ఇంతకుముందు రాజకీయాలు ఇట్లా లేవండి. ఇంతకుముందు రాజకీయాలు హుందాగా ఉన్నాయి. ఎప్పుడైతే చంద్రబాబు రంగప్రవేశం చేసినాడో, ఈ మీడియాను అడ్డం పెట్టుకొని పైకి ఎదగాలని చూసినాడో, వ్యవస్థల్ని అడ్డం పెట్టుకొని ఏదన్నా చేయాలని చూసినాడు, ఇంకా అంటే పీక్స్కి వెళ్ళిపోయింది. పబ్లిసిటీ పీక్స్, మ్యాటర్ వీక్స్ అన్నట్లు పబ్లిసిటీ, కేసులు పెట్టడం, దొంగ కేసులు పెట్టడము. చంద్రబాబు నాయుడు మీద 19 కేసులు అంటే చాలా తక్కువ. అవతల వాళ్ళు ఇంకా కొంచెం విఘ్నతతో ఆలోచించినారు, కక్ష సాధింపు చర్యలకు పోలేదు కాబట్టి 19, లేకపోతే ఏ 119 ఉండేవి చంద్రబాబు నాయుడు మీద కేసులు. శిష్యుడి మీద 89 కేసులు అంట. ఇంకా అది అతే అయిపోయింది. అది నేను కేసు పెడతా, నువ్వు కేసు పెడతా, నేను అధికారంలోకి వస్తే ఒక 50 కేసులు, నువ్వు అధికారంలోకి వస్తే ఒక 100 కేసులు. చాలా ఆశ్చర్యకరం అంట. ఆశ్చర్యకరం ఏముంది, తప్పులు చేశాడు కాబట్టి కేసులు పెట్టారు. మళ్ళీ అందులో ఆశ్చర్యకరం ఏముంది? ఇప్పుడు వీళ్ళ బాధ మోదీ పైన ఏంటంటే, చంద్రబాబు నాయుడు దేశంలో నెంబర్ 1. దేంట్లో నెంబర్ 1? ఆస్తి గల వాళ్ళల్లో ముఖ్యమంత్రులు అందరిలో కల్లా చంద్రబాబు నెంబర్ 1. కేసుల విషయానికి వస్తే నెంబర్ 3. రెండు పనికిమాలిన విషయాలే. ఒక దాంట్లో నెంబర్ 1, ఒక దాంట్లో నెంబర్ 3. కానీ ఆయనను మనం విజనరీ అనాలి, ఆయనను పొగడాలి. ఆయన జైలుకి వెళ్తే 196 దేశాల్లో నిరసనలు తెలియజేశారని ఈ అతి తట్టుకోలేకనే తెలంగాణ విడిపోయింది. మాకొద్దు స్వామి మీ అతి వద్దు అని దేశంలోనే భ్రష్టు పట్టించినారు. ఒక వర్గం వాళ్ళు వచ్చిన తర్వాతనండి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇంత దరిద్రంగా తయారైంది. జాకీలు పెట్టుకోవడం, డబ్బాలు పెట్టుకోవడం, ఇట్లా మీడియాలు పెట్టుకొని ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఇంకా మీడియాలు వాయించడం, నువ్వు ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు మన చంద్రబాబు ఒక డైలాగ్ చెప్తే నాకు ఒకటే గుర్తుకొచ్చింది. లాడెన్ ఉన్నాడు కదండి, నేను శాంతి కామకుణ్ణి అంటాడు. దావూద్ ఉన్నాడు కదా, నేను పువ్వులను లేకపోతే జంతువుల్ని ప్రేమించేవాడిని అంటాడు. చంద్రబాబు నా దగ్గర మీడియా లేదు అంటాడు. అన్నీ ఇవన్నీ ఒకే రకంగా ఉంటాయి. నమ్మగలమా? నమ్మగలమా చెప్పండి? ఇంకా అంతే, ఇంకా అంతకంటే మనం ఏమీ పెద్దగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు దీన్నే మరింత రక్తి కట్టించడానికి ఎల్ముండల సాంబిగాడు వస్తాడు. That's a beauty. ఒక్కసారి వినండి.
ఇప్పటి వరకు ఈ దేశంలో నీతి నిజాయితీ గల పార్టీల గురించి నేను చెప్తాను.
భారతీయ జనతా పార్టీ నీతి నిజాయితీ గల పార్టీ అని అనుకోవాలి మనం. ఎందుకంటే ఇంతవరకు భారతీయ జనతా పార్టీకి చెందిన ప్రధానమంత్రి కానీ, కార్యకర్తలు కానీ, ఒక మోస్తారు లీడర్లు కానీ, లేదా ముఖ్యమంత్రులు కానీ, మంత్రులు కానీ ఎవ్వరి మీద కూడా సిబిఐ కేసులు పెట్టలేదు, ఈడీ కేసులు పెట్టలేదు, ఎటువంటి కేసులు లేవు. ఎన్ని ఆరోపణలు వచ్చాయి కానీ బుట్టదాఖలు అవుతాయి. కాబట్టి ఈ దేశంలో, ఈ ప్రపంచంలో భారతీయ జనతా పార్టీ అత్యంత నమ్మకమైన, విలువైన, నీతి నిజాయితీ గల పార్టీ అని ఈ బిల్లు ద్వారా మనకు తెలుస్తుంది. ఇక రెండో పార్టీ ఏంటంటే ఎంఐఎం పార్టీ.
ఒరే ఎల్ముండల సాంబిగా, దేశం మొత్తం బిల్లు పెడుతున్నారు కానీ నిన్ను దృష్టిలో పెట్టుకునో లేకపోతే చంద్రబాబును దృష్టిలో పెట్టుకునో ఆ బిల్లుని తీసుకురారా, నీ బాధేంద్రా? వీళ్లకు బీజేపీని ఇలా విమర్శించాలని ఎందుకు ఇండికేషన్స్ వస్తున్నాయండి? మీకేమన్నా అర్థమవుతుందా? చంద్రబాబు కుక్కిన పేనులాగా పడుంటాడు బీజేపీ దగ్గర అని నేను కూడా అనుకున్నా. కానీ వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అంటే చంద్రబాబు మాట్లాడిస్తున్నాడా ఏమో, మనకేం తెలుసు చెప్పండి. కానీ ఒరే ఎల్ముండల సాంబిగా జాగ్రత్త రా, నా ఆఫీస్ ముందుకు రా, నువ్వు లోపలికి రాకపోతే నేనే బయటకు వస్తా. బీజేపీ వాళ్ళకు ఓపెన్ ఛాలెంజ్, మా డ్రెస్సు ఇదే మా అడ్రస్సు ఇదే అనద్దు, వాళ్ళు వచ్చి కుమ్మి అవతల పడేస్తాను నేను. బీజేపీ వాళ్ళు హైదరాబాద్లోనే ఉంటా, చార్మినార్ చౌరస్తాకు రా తేల్చుకుందాము, లేకపోతే జూబ్లీ హిల్స్లో తేల్చుకుందాము, బంజారా హిల్స్లో తేల్చుకుందాము, నా ఆఫీస్ ముందర తేల్చుకుందాము, నా ఆఫీస్ వెనకాల తేల్చుకుందాము అని మాత్రం మాట్లాడక ఆవేశంలో వాళ్ళు వచ్చారనుకో, ఒరే ఆ సీను ఊహించుకుంటేనే చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఆ రిస్క్ మాత్రం చేయక సాంబిగా. ఏదో ఎంత కాదనుకున్నా నువ్వు నేను అప్పుడప్పుడు పలకరించుకుంటూ ఉంటాం మీడియా ద్వారా, ఏదో ఒక శ్రేయోభిలాషిగా నీకు చెప్తున్నా, ఆ ఎక్స్టెంట్కి పోఆకు, మెట్టు దెబ్బలు తింటాం. అది అండి, బీజేపీ మీద విపరీతమైన కోపంతో ఉన్నారు ఎల్లో మీడియా వాళ్ళు. ఎందుకు నాకు కూడా అర్థం కావట్లేదు, తొందరలోనే తెలుస్తుంది అండి. ఏమన్నా చంద్రబాబు జైలుకు పోతాడనే.